పొద్దున్నే ఎనిమిది గంటలకే మా గౌడు మామిడికాయలు పిక్కాలని చెప్పేసి తోటకపోతున్నాడు ఫ్రెండ్స్. నేను దానికే ఇక్కడి నుంచి నేను లాక్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి ఇక్కడి నుంచి నేను లాక్ స్టార్ట్ చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తోట దగ్గరికి వచ్చింది. ఓ అంటాడు ఫ్రెండ్స్, ఏమి చేయకూడదంట తోటలో, ఏం రంచుకొని ఉంది అని చెప్పేసి వస్తుంది. ఒక ఎప్పొచ్చినాడు అక్కడ, దానికి వచ్చింటే తోడుకు వచ్చిండాడు. video చేయొద్దు, అందరూ నన్ను అడుగుతారు, అది అడుగుతారు, ఫోన్ చేస్తావు నువ్వు అని చెప్పేసి ఇది అంటారు ఫ్రెండ్స్. ఇట్లా అంటే అంతే, ఫోన్ చేసాక మాత్రము మేము కావాలా, నాకు ఇష్టం వచ్చి నేను వీడియోలు చేసుకుంటే ఏమి ఎట్లుండారప్ప జనాలు. చూడండి చెప్తా ఉన్నాడు, మా ఏడాది తొట్టుకొస్తుంది, ఆ చిన్నోళ్ళు వచ్చి ఏ వస్తానని పదా, ఓ చేయొద్దు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మామిడికాయలు పీకుతూ ఉంటారు వాళ్ళు. నాకేమైనా జీడి పుడితే ఇంక నలగాపోతాను అని చెప్పేసి పప్పు వచ్చేసింది. చూడండి, యాడో ఒక కాయ ఉండే ఫ్రెండ్స్, వస్తే పీకేసింది, యాడో ఒక కాయ ఉండే, ఒక అన్ని పీకిండారు. మా ఊరు ఎంట్రాజప్ప మా గౌడు సేరి పీకుతూ ఉండేది. చూస్తారు కదా, పుట్టుకరా పుట్టుకరా అంటాడు ఫ్రెండ్స్. అదేమైనా నా మీద పుడితే ఇప్పుడే నల్లగా కరిపి ఉన్నా నేను. నా పిల్లకాయలు చూడండి ఫ్రెండ్స్ కూకొని. ఏ అది అది చిలుకు కొరికింది, అట్లా కలర్ ఉండేది, అది మాగల కలుపుకొని ఉండు. చూడండి ఫ్రెండ్స్, సూపి సూపి చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకా మాగల ఫ్రెండ్స్, గట్టిగానే ఉంది చూడే. పుండు పుండు లేక మాగల, అది మాగలని చెప్పింది. అబ్బా ఉండు పప్పరాని కోయిస్తాడు. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా బిడ్డలు కొని నేను అంటే చెప్పను చెప్పను మాట గ్రౌండ్ చేయనేలా ఫ్రెండ్స్, నాకేం కర్మో నిజంగా. చూడండి ఫ్రెండ్స్, మొన్నే అంతా ముందు కొట్టేసిపోయింది. నేను దాసి నల్ల ఒక వారం పైన వచ్చి తోట దగ్గరికే రాలేదు. చూడండి, ఈ ధర సిగరెంట్ అయ్యారు ఇప్పుడు. ఇంకా ఇది సిక్స్ మంత్ పోవాల దీంట్లో పూలు వచ్చి ఆకులు వచ్చి లోపల. మా గోడు ఇంకా ఇది అన్నంత లో రోటరే వేయలేదు. చెత్త దొక్కుతాను చెత్త దొక్కుతాను అంటాడు, ఏం దొక్కినాడో నాకేమీ తెలియదు ఫ్రెండ్స్. వాళ్ళు చూస్తే అట్లా ఈ రోటర్ వేయాలి ఫ్రెండ్స్, రోటర్ రోటర్ వేస్తేనే ఇంకా. చూడండి, ఈ తర ఉంది చూసేకి. ఇప్పుడు రండమ్మా, మా తోట దగ్గర ఒక నిమ్మకాయ చెట్టు ఉంది, చిన్నది నిమ్మకాయ చెట్టు. దాంట్లో కాయలు ఇచ్చిండే ఇవే. ఈ కిత ఈ పిక్క పోయి ఆ నిమ్మకాయ ఊరగాయ వేస్తాను ఫ్రెండ్స్, ఊరగాయ నిమ్మకాయలో ఊరగాయ వేస్తాను. చూడండి, ఒక్కొక్కటి అదో ఒక్కొక్కటి పిందులు ఉన్నాయి, ఇంకా రావాల.
చూడండి ఆడో కాయ పుడింది, ఎత్తుకుంటాం రండా, ముందులు చేస్తాను. చూడండి ఆ కాయకి ఎట్లా నొక్కుతాను. ఫైనల్గా దగ్గరకు వచ్చినాను. ఇదే నా ఆ కాయ జ్యూస్ చేసుకుంటాం ఫ్రెండ్స్. యాలా చూడండి, అంటే కాయలు కుదిరినాం కదా మనకి పుండు తెలిసేది. చూడే ఈ పుండుకి ఏం సర్కస్ చేసిందని చూస్తాను నేను. ఇది మన నిమ్మ చెట్టు, అక్కడ మల్లె చెట్టు ఉంది, మలుపు చెట్టు చూపిస్తాను ఉన్నాడు. అది మన్నే భలే పూలు వేసింది ఫ్రెండ్స్ మలుపు చెట్ల. మా అత్త ఆకలి కూడా పెట్టుకుంది ఆ పక్క. ఇది మా తోటలో మేము ఏమేమి పెట్టినామని చూపిస్తూ ఉండాను. మీరు ఏమేమి పెట్టినారు మీ తోటలో అని చెప్పేసి మాకు చెప్పారు. రెండు మలుపు చెట్లు పెట్టుకుంటాను ఫ్రెండ్స్, మలుపు చెట్లు, కనకాంబర చెట్లు అంతా పెట్టుకుంటాను. నిజంగా అవంతా పెట్టుకుంటే బాగుంటుంది. కానీ ఫ్రెండ్స్ మన పూటల కన్నా అవుతాయి. కొందరు జాగాలే జాగాలే అంటారు, మాకు ఏ జాగా ఉంటే నువ్వు ఏం పెట్టాలని తెలిసేది. అది పరిస్థితులు ఏం చేసేది. చూడండి నిమ్మకాయ చిక్కింది, ఈ నిమ్మకాయ ఎత్తుకొని పోయి ఈ పొద్దు జ్యూస్ చేసి తాగుతాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము ఆ ఆఫీస్ దగ్గరికి పోతున్నాము. ఎలా అంటే నా దాంట్లో ఛార్జింగ్ అయిపోయింది, అట్లా ఛార్జింగ్ చేసుకున్నా. మా గౌడు ఎంట్రాజప్ నిడిసి చికెన్ పోయినాడు, ఏమో దేవస్థానంలో దొంగతనం అయిపోయింది అని చెప్పేసి ఆ అప్పని తోడుకోపోయినాడు. ఆ ఎప్పుడు వచ్చిండు యాక్చువల్గా మామిడికాయలు పీకేసి ఆ యాప్ని చూస్తామని పోయా. మేము రెండు చెప్పి ఛార్జింగ్ చేసుకుని అట్లే వాకింగ్ చేస్తామని నేను నా కూతురు పోతున్నాం. చూడండి నా కూతురు ఇటు చూడే, హాయ్ చెయ్యి, నువ్వు చెయ్యి.
హాయ్. హాయ్.
వీళ్ళు నా తోకలు ఫ్రెండ్స్, ఎక్కడికి పోయినా తోకలు. రండి చూస్తారు కదా మాది మేము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఆఫీస్కి వచ్చింది. చూడండి ఇది తోట దగ్గర ఉండేది ఆఫీసు, ఈ ఆఫీస్ దగ్గరకు వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇదే మాది. ఇప్పుడు టూ ఏకర్స్ ల్యాండ్ రెంట్కుంది, అంటే not for sale, rent only. చూడండి ఇక్కడ వేసినాడు పెద్దగా బోర్డు. చూడండి ఇది ఎవరన్నా దొంసంద్రము నియర్లో ఉండేవాళ్ళు, అండ్ సజ్జాపురం నియర్లో ఉండేవాళ్ళు ఏమైనా ల్యాండ్ కావాలంటే మాత్రకి ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంటికి పోతా ఉన్నాము. తోటకు వచ్చిన పోనాయా, ఇప్పుడు ఇంటికి పోతా ఉండము. ఆమెకి ఇంట్లో ఇంకేమేమి దెబ్బర్లేస్తా అని చెప్పేసి చూపిస్తాను రాండా. ఇంకా వంట చేయలేదు, ఇప్పుడు పోయి వంట చేయాలా. పొద్దున్నే వచ్చేసి మేము ఎనిమిది గంటలకి, ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ అయితే వచ్చింది. అయితే ఇప్పుడు మాడాలి కదా, దానికి అట్లా తెలుస్తలేదు మీకు. ఇంకో ఏం దుబ్బర్లేస్తా అని చెప్పేసి చూపిస్తాను రాండా, పోదాం రాండా. ఫోన్ ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ లేకుండా పోయింది చూడండి, తిరుగుతూ ఉండదు.
ఆమెటికి బిన్న అవుతుంది అని చెప్పేసి అశాలు చేసి ముద్దు చేసినాయి ఫ్రెండ్స్. నిజంగా అశాలు ముద్దు తింటా అంటే సూపర్ ఫ్రెండ్స్, నిజంగా ట్రై చేయండి మీరును. ఆమెటికి మధ్యాహ్నానికి నా కూతురు సమోసా చెయ్యి అంటే సమోసా చేస్తామని చెప్పేసి అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాయి ఫ్రెండ్స్. దానికి ఏమేమి కావాలనేసి నేను ఎవరు చేసినట్లు చేసి అంటే బచావ్ అవుతును, నేను ఎవరి మాట వినేసి ఈ తర చేసుకుంటున్నాయి చూడండి.
దానికే ఫ్రెండ్స్ చెప్పేది యూట్యూబ్లో చూసుకుని ఏమీ ట్రై చేయకూడదు అనేసి. నేను ఇప్పుడు సమోసా చేస్తామని చేసిన అదేమో చేసకపోయి ఏమో అయ్యా అంటే యూట్యూబ్లో ఒకదాని మీద పెట్టేసి ఇట్లా తీడితే అన్నీ ఒకేకిత వచ్చిస్తాయి అని చూపించిరి. సరే ట్రై చేస్తాము అన్నీ కలిసి దానికి ఒకేకిత కలిసిస్తాము అని చెప్పి చేసేకపోయి ఏమీ రాలేదు, అంతా పాస్ స్పాయిల్ అయిపోయా. దానికి ఇప్పుడు రెండు చూపిస్తాను కావాలంటే ఏం చేసి పెట్టినాను, దాన్ని చపాతీలు కలిసి పెట్టేసి నేను చపాతీలు చేసేసి పెట్టేసి దాన్ని నిదానంగా కలుసుకుంటాము అని చెప్పేసి నూనె వేరే అయిపోయిండే, నూనె నూనె చూడండి చూడండి చపాతీ చేస్తుంది లాస్ట్కి. అగా ఇట్లా ఒక దాని మీద ఒక దాని ఇట్లా ఒక దాని మీద ఒకటి ఇట్లా పెట్టేసి తీడితే అవుతుంది అని చెప్పి ఒకేకిత కాల్చిడొచ్చు అని దురాశ పడకపోయి ఇట్లా చేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా పౌడర్ వేసేసినట్టున్నాను, ఈత మాత్రం పడితే తెలుస్తుంది కదా, ఏం చేసేయగలడండి అట్లా చేసి పెట్టినాను ఫ్రెండ్స్. దానికే యూట్యూబ్లో చూసుకొని ఏమి చేయకూడదు అంటే కొన్ని కొన్ని రెసిపీస్ చేయొచ్చు, కానీ ఇట్లావన్నీ ట్రై చేయకూడదు కొత్తగా ఉండేవాళ్ళు.
ఇప్పుడు వ్లాగ్ని ఇట్లా కంప్లీట్ చేస్తూ ఉంటాను. ఈ వ్లాగ్ ఎట్లా అనిపించింది అని చెప్పేసి కమెంట్స్ చేయండి. నాకు తెలిసి మీరందరూ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. Bye, tata, see you see you next video.